Welcome to comradetv telugu news channel. ప్రతినిధి ఒంటరి రమేష్ చంద్ర, పర్కాల్. మహారుద్రయాగం కార్తీక మాసం సందర్భంగా మహారుద్రయాగం కార్యక్రమంలో పాల్గొని ప్రజలకు, భక్తులకు అందుబాటులో ఉంటూ అన్ని విధాలుగా సేవలు అందించిన పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ పారిశుద్ధ సిబ్బందిని సన్మానిస్తూ పారిశుద్ధ సిబ్బందికి బట్టలు పంపిణీ చేస్తున్న పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, మహారుద్రయాగం కమిటీ చైర్మన్ ఎర్ర లక్ష్మణ్, శ్రీ భవానీ కుంకుమేశ్వర ఆలయ కమిటీ చైర్మన్ కొలువూరి నాగేశ్వరరావు మరియు ఆలయ కమిటీ సభ్యులు, కార్తీక మాసం మొదలుకొని చివరి వరకు అందుబాటులో ఉండి పనులు నిర్వహించిన ఆలయ కమిటీ సభ్యులు, మహారుద్రయాగ కమిటీ సభ్యులు, పరకాల మున్సిపాలిటీ పారిశుద్ధ సిబ్బంది, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, కరెంట్ డిపార్ట్మెంట్, ఫైర్ స్టేషన్ సిబ్బంది, మెడికల్ శాఖ సిబ్బంది, అన్ని వర్గాల ప్రజాప్రతినిధులకు మహారుద్రయాగాన్ని ఘనంగా నిర్వహించడానికి సహకరించిన దాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ శాల్వాతో సన్మానిస్తూ బట్టలు పంపించేసిన పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, మహారుద్రయాగ కమిటీ సభ్యులు మరియు చైర్మన్ ఎర్ర లక్ష్మణ్, గంధర్రవి, ఆలయ కమిటీ సభ్యులు డాక్టర్ సర్వేన, కందుకూరు శ్రీధర్, ప్రజాప్రతి గోవింద, సత్యనారాయణ, కొలువురు నాగేశ్వరరావు మరియు ఈ కార్యక్రమానికి హాజరైన మార్కెట్ కమిటీ చైర్మన్ చందుపట్ల రాజిరెడ్డి, పరకాల మండల అధ్యక్షులు దేవేందర్ రెడ్డి, పరకాల పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్, పరకాల మున్సిపాలిటీ మాజీ చైర్మన్ షోదా అనిత రామకృష్ణ, మాజీ జెడ్పీటీసీ పాడి ప్రతాప్ రెడ్డి, పరకాల municipality commissioner Sushma, MRO Vijayalakshmi, Parakala CI Kranthi Kumar, SI Ramesh, RDO doctor Kannam Narayana ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ ఉత్సవాలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మహారుద్రయాగం కమిటీ సభ్యులు, శ్రీ భవానీ కుంకుమేశ్వర ఆలయ కమిటీ సభ్యులు, ప్రజలందరికీ, భక్తులందరికీ, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనాధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఉంటే జయపాల్. ఒకటి రాజు. శివప్రసాద్.